Hello beautiful viewers, welcome to my choice trends and travlogs. For any business promotion please call this number. Me shop videos కూడా ఇంత అందంగా మా youtube channel లో చూడాలనుకుంటున్నారా? అయితే ఖచ్చితంగా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసేసేయండి. ఈ రోజు అయితే మేము గుంటూరు వచ్చేసామండి. గుంటూరు లక్ష్మీ శారీస్కి అయితే వచ్చేసాము. వీళ్ళ దగ్గర స్పెషల్ శారీస్ ఉంటాయి. అడ్రస్ ఒకసారి నేను క్లియర్గా చూపిస్తున్నాను, చూసేయండి friends. Lakshmi sarees, Naidupeta, second line, Koritepadu main road, Guntur. మీకు అడ్రస్లో ఏదైనా డౌట్ ఉంటే మాత్రం స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ చేయండి. మేడం వాళ్ళు అడ్రస్ డీటెయిల్స్ అన్ని క్లియర్గా చెప్తారు. వీళ్ళ దగ్గర వచ్చేసి fantastic trending latest trending sarees అన్నీ ఉంటాయి. అలాగే dress materials కూడా ఉంటాయి. శారీస్ అన్నీ కూడా ఆఫర్ ప్రైజెస్లో ఉన్నాయి. అలాగే dress materials కూడా ఆఫర్ ప్రైజెస్లో ఉన్నాయి. ఆ ఆఫర్స్ ఏమో వినాలంటే మీరు ఖచ్చితంగా ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మేడం వాళ్ళైతే చాలా ఓపికతో మాకు ప్రతి ఒక్క శారీస్ అయితే చూపించారండి. Thank you so much madam. ఈ రోజు బ్లాగ్ అయితే మీరు చాలా బాగా సక్సెస్ఫుల్ చేస్తారని అనుకుంటున్నాను. Please like, share and subscribe. Please వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి.
హలో అండి.
హలో అండి, welcome to my choice trends and vlogs.
Hi, thank you so much.
మా షాప్ వచ్చేసరికి Lakshmi sarees, Guntur, Koritepadu main road, Naidupeta second line, beside DTDC and Blue Dart courier centers అండి.
Okay okay
మీరు డైరెక్ట్ గా మా షాప్ విజిట్ అవ్వాలనుకున్న విజిట్ అవ్వచ్చు. అలాగే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది.
okay
so video call కూడా మాకు కాల్ చేయొచ్చు అనమాట.
ఓకే. మీకు డ్రెస్సెస్, శారీస్ ఏది నచ్చినా కూడా చక్కగా వీడియో కాల్లో కూడా ఫెసిలిటీ అయితే ఉందండి. వీడియో కాల్లో కూడా అవైలబుల్ గా ఉంటారు. ఈ రోజు చూపించబోతున్న శారీస్ అండ్ డ్రెస్సెస్ అన్ని కూడా ఆఫర్ లో అయితే చూపిపోతున్నారండి లక్ష్మీ శారీస్ వాళ్ళు. ఈ రోజు ముందుగా మా వ్యూవర్స్ కోసం ఏం శారీస్ చూపిపోతున్నారు మేడం?
మీకు 1000కి 4 శారీస్ రేంజ్ లో 1000 రూపీస్ కి చూపిస్తామండి. Silk Come Korean silk చూపిస్తాం మీకు.
Okay, wow. ఓకే, ముందుగా మనం చూడబోతున్న శారీస్ వచ్చేసి కొరియన్ సిల్క్ శారీస్ అండి. ఓకే ఓకే
అలాగే జార్జెట్ శారీస్ అన్నమాట. మంచి ఫాలింగ్ మెటీరియల్ చూపిస్తాము.
ఓకే అండి,
అలాగే dress materials కూడా చూపిస్తాం అనమాట.
మంచి ఆఫర్ ప్రైజెస్ లో ఉన్నాయన్నమాట అయితే.
1200కి 3 మొత్తం కంప్లీట్ ఆఫర్ ప్రైజెస్ అండి.
ఓకే
నేను మీకు చూపిస్తూ డీటెయిల్ గా ప్రైస్ ఎంత పడుతుంది ఏంటి అనేది కూడా మీకు డీటెయిల్ గా నేను చెప్తూ ఉంటాను.
ఓకే, వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు ఏ శారీస్ ఎంత కాస్ట్ అనేది డీటెయిల్ గా తెలుస్తుంది. ఓకే,
ఈరోజు ఫస్ట్ మోడల్ మీకు చూపించేది నేను కొరియన్ సిల్క్ చూపిస్తున్నానండి.
వావ్.
ఇది వచ్చేసరికి కంప్లీట్ గ్రీన్ వస్తుంది.
ఓకే
బాడీ పార్ట్ మొత్తం కింద వచ్చేసరికి మెరూన్ బార్డర్ వస్తుంది మీకు.
ఓకే అండి, కాంబినేషన్ ఫెంటాస్టిక్ గా ఉందండి.
సో మీకు ఇలా
Parrot green yeah బూటీ.
చిన్న చిన్న బార్డర్స్ కూడా వచ్చినాయి, చిన్న బుటీ వస్తుంది. ఇది కూడా మీకు వీటికి అన్ని అంతా 1000కి 3 శారీస్ అయితే ఖచ్చితంగా తీసుకో, 4 వస్తాయి ఖచ్చితంగా, 4 శారీస్ వస్తాయండి.
Okay ఓకే, 1000 రూపీస్ కి 4 శారీస్ వస్తాయండి. ఓకే
ఈ వీడియోలో నేను చూపించే శారీస్ మీరు ఎలా తీసుకున్నా పర్లేదండి, మినిమం 4 తీసుకోవాల్సి వస్తుంది.
ఓకే, ఖచ్చితంగా 4 శారీస్ అయితే వేరే వేరే మోడల్స్ ఉంటాయి,
ఖచ్చితంగా 4 తీసుకోవాలి. ఇది బ్లౌజ్ పార్ట్ అండి. మోడల్స్ చూస్ అనేది మీరు మీ ఇష్టం అనమాట, ఎట్లయినా చూస్ చేసుకోండి.
మీ ఇష్టం. ఓకే అండి.
బట్ ఏదైనా 4 శారీస్ తీసుకోవాలి విత్ ఎక్స్ట్రా షిప్పింగ్ అండి.
Okay
షిప్పింగ్ charges అనేది ఎక్స్ట్రా పడతాయి మీకు.
okay okay, plus shipping.
ఇది Plus shipping. ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ అండి.
Okay
చిన్న బుటీ వస్తుంది, flower బుటీ వస్తుంది.
okay, flower booties వస్తాయి.
మీకు పళ్ళు పాటు వచ్చేసరికి ఇట్లా వస్తుంది,
ఓకే, రిచ్ పళ్ళు వస్తుంది అనమాట.
రిచ్ పళ్ళు వస్తుంది,
బెనారస్ శారీస్కి ఎలా ఉంటుందో అలా ఉంది పళ్ళు వచ్చేసి.
ఇట్లా మొత్తం పళ్ళు వస్తుంది.
ఓకే
ఇంక శారీ ఓవరాల్ గా మొత్తం అంతా ఇలాగే ఉంటుందండి.
ఓకే,
సో వీటిల్లో కలర్ ప్యాటర్న్ వచ్చేసరికి
1000 రూపీస్కి 4 శారీ అంటే ఒక్కొక్క శారీ వచ్చేసి 250 రూపీస్ మాత్రమే.
అంతే అండి.
కానీ ఒక్క శారీ మాత్రం అడగండి ఫ్రెండ్స్, ఒక్క శారీ మాత్రం ఇవ్వరు.
ఒక్కసారి అవైలబిలిటీ లేదండి,
ఈ ఒక్క శారీ మీరు చక్కగా కట్టుకొని వెళ్ళినా కూడా ఎవరైనా కూడా 250 అంటే మాత్రం ఎవరు నమ్మరు.
ఎవరు నమ్మరు.
700-800 ఉంటుంది అనుకుంటారు.
అంతే.
చాలా లైట్ వెయిట్ గా ఉంది శారీ కూడా.
సో మీకు ఇవన్నీ కూడా మేము లో కాస్ట్ లో మీకు అవైలబిలిటీలో మేము ఇస్తున్నామండి. అది మా లక్ష్మీ శారీస్ నుంచి మీకు ఆఫర్ ప్రైజెస్ లో మేము ఇస్తున్నాము.
Okay, yeah, okay
సో ఇది మీకు చాలా బెస్ట్ ఆఫర్స్ అని నేను అనుకుంటున్నాను. ఇది వచ్చేసరికి గ్రీన్ అండి, green dark green with pink combination వస్తుంది.
okay, dark green with pink combination.
ఇవి కూడా చిన్న బుటీస్ వస్తాయి.
Okay
ఇవి విత్ బ్లౌజెస్ అండి, శారీస్ అన్ని కూడా విత్ బ్లౌజెస్. ఇవి
okay, and next one is
yellow with maroon colour అన్నమాట,
yellow with maroon. Okay, అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. దట్టు చాలా రీజనబుల్ కాస్ట్ లోనే ఉన్నాయి లక్ష్మీ శారీస్ గుంటూరు వాళ్ళ దగ్గర అయితే. Okay, and next one is yellow with brown combination.
brown Combination వస్తుంది.
Okay,
వీటన్నిటికీ విత్ బ్లౌజెస్. మీరు బ్లౌజెస్ ఉన్నాయా లేవా అన్న డౌట్ కూడా మీకు వద్దు, ఖచ్చితంగా బ్లౌజెస్ అనేవి వస్తాయి.
wow, next వచ్చేసి fantastic white with red combination.
White with red combination.
మీకు మేము చూపిస్తున్న కలెక్షన్స్ అన్ని ఇలా చూస్తూ ఉండండి ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి. నచ్చితే మాత్రం స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి మార్క్ చేసి స్క్రీన్ షాట్ తీసి ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. మేడం వాళ్ళైతే మీకు శారీ మొత్తం క్లియర్గా చూపిస్తారు. చక్కగా మీరు ఆన్లైన్ షాపింగ్ అయితే చేసేసేవచ్చు,
వీడియో కాల్ చేసి మాకు శారీ మొత్తం చూపించండి అన్న we are flexible to show అండి.
చూపిస్తారు. ఓకే అండి. And next one is pink with blue combination.
Pink with blue combination.
Okay, wow, అసలు ప్రతి కలర్స్ కూడా చాలా యూనిక్ గా ఉన్నాయండి.
ఇట్లా
కలర్స్ అన్ని చాలా బాగున్నాయి. దట్టు చాలా రీజనబుల్ కాస్ట్ లోనే.
ఇది డిఫరెంట్ ప్యాటర్న్ అండి, కంప్లీట్ గా హెవీ బార్డర్ అనేది వస్తుంది దీనికి, గ్యాప్ బార్డర్స్ వచ్చి.
ఓకే, గ్యాప్ బార్డర్స్ వస్తుంది. Okay, pink with green combination.
ఇది green. So green లోనే ఇంకొక శారీ కావాలి అన్నా కూడా అవైలబుల్ మల్టిపుల్స్ ఉన్నాయి,
Okay, ఎవరైనా సిస్టర్స్ కాంబో లాగా కావాలన్నా కూడా చక్కగా 2 శారీస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి, same green.
కావాలన్నా తీసుకోవచ్చు. సో మల్టిపుల్ Combos కావాలన్నా మా దగ్గర అవైలబిలిటీ ఉన్నాయండి.
ఓకే
సో ఎలా అయినా తీసుకోవచ్చు మీరు.
ఓకే,
సేమ్ ఇందాక ఎల్లో అండ్ పీకాక్ మోడల్ అనమాట ఇది.
wow,
వైట్లో కూడా ఇది ఒక ప్యాటర్న్,
ఓకే, చాలా బాగున్నాయండి. శారీ క్వాలిటీ కూడా చాలా బాగుంది. That with blouse saris అండి ఇవన్నీ కూడా. Okay madam.
ఇది బ్లూ వస్తుంది. ఇది కూడా
ఓకే, ఇందాక మనం చూపించాం కదా సేమ్ అదే ప్యాటర్న్ లో.
ఇందాక చూపించాం సేమ్ Pattern blue. వీటిలో ఇంకెన్ని శారీస్ కావాలన్నా మీకు ఇలా అవైలబిలిటీస్ ఉంటాయి, అవైలబిలిటీ ఉంటుంది.
ఓకే, ప్రొవైడ్ చేస్తారు.
ఇది ఒకటి బ్లాక్, ఇది కంప్లీట్ డిఫరెంట్ ప్యాటర్న్ అండి.
ఓకే, Wow, Kalamkari.
Kalamkari వస్తుంది, కింద టెంపుల్ బోర్డర్ వస్తుంది, మీకు డాన్సింగ్ డాల్స్ కూడా వచ్చింది. శారీ అంతా ఓవర్ లుక్ చాలా బాగుంటుంది ఇది.
Okay ఓకే, క్లాసికల్ లుక్ ఉంటుంది అన్నమాట ఈ శారీ వచ్చేసి.
ఇది ఇంకా వైట్, కంప్లీట్ క్లాసికల్ లుక్ ఇది.
ఓకే, అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి white with red combination.
ఇది కూడా అంతే, white with red combination.
Okay, ఈ శారీస్ లో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మీకు ఏది నచ్చినా కూడా చక్కగా స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్ కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. తప్పకుండా షాపింగ్ అయితే చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్క శారీస్ కూడా చాలా బాగున్నాయి. అండ్ నెక్స్ట్ ఏం కాంబినేషన్ చూపిపోతున్నారు మేడం?
నెక్స్ట్ నేను చూపించేది ఇంకా సిల్క్ శారీస్ అండి.
ఓకే అండి.
నెక్స్ట్ ఇప్పుడు చూపిస్తుంది 60 గ్రామ్స్ జార్జెట్స్ అండి.
Okay okay okay
Trending sarees, light weight sarees. మీకు ఇంక ఎలా చెప్పాలంటే కూడా నాకు అర్థం కావట్లేదు. నేను పట్టుకుంటేనే వెయిట్ లెస్ ఉన్నాయండి శారీస్ అసలు.
okay, only 2 fingers carry చేసేయచ్చు అనమాట.
ఇంక ఇట్లా చేయొచ్చు అనమాట.
Okay okay
ఇంకా ఎంత లైట్ వెయిట్ ఉందో మీకు ఇంకా అర్థమైపోతూ ఉంటది. ఇవి చూస్తే మీకు అట్లా ఉంటది.
okay okay, trending patterns and trending colours అయితే ఉన్నాయండి.
దీంట్లో అసలు ఇంకా ప్యాటర్న్స్ చూడండి మీరు, trending కలర్స్ అన్నమాట.
ఓకే, మంచి డైలీ వేర్ శారీస్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు, ఎలా అయినా వాడుకోవచ్చు అండి, ఏం అవ్వవు.
అది ఇంకా లీఫ్, ఇది with blouse, with blouse blouse సరికి ఇట్లా వస్తుంది.
Okay, with blouse saris. Okay, blouse వచ్చేసి ఇలా వస్తుంది. ఓకే,
శారీ అంతా కూడా మీకు ఇట్లా వస్తుంది అనమాట.
కస్టమైజేషన్ కూడా చేపించుకోవచ్చు అండి, చక్కగా లాంగ్ ఫ్రాక్స్ అవన్నీ స్టిచ్ చేపించుకోవచ్చు.
కస్టమర్ అన్ని మా దగ్గర అవి కూడా అవైలబిలిటీ ఉన్నాయని కస్టమైజేషన్ కూడా చేస్తాము.
Okay
Computer works, embroideries and machine embroideries అన్ని ఉన్నాయి మా దగ్గర. మీకు కస్టమైజేషన్ కావాలి అన్నా మాకు వీడియో కాల్ ఫెసిలిటీలో మాకు పంపించిన మెటీరియల్స్, లేదంటే మేము తీసుకున్నా మేము చేయిస్తాం అనమాట.
ఓకే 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 అండి.
ఇది వచ్చేసరికి పళ్ళు పాట అండి.
పళ్ళు. Wow, okay ఓకే
పళ్ళు పాటు కూడా చాలా బాగుంది ఇది. ఇవన్నీ విత్ బ్లౌజెస్ శారీస్ ఇవి.
ఓకే. ఈ శారీస్ కాస్ట్ ఎంత పడతాయి మేడం?
ఇవి కూడా 1000కి 4 శారీస్ అండి.
1000 రూపీస్కి 4 శారీస్.
ఇందాక చూపించిన ప్యాటర్న్ లో తీసుకున్నా పర్లేదు, ఒకటే ప్యాటర్న్ లో ఒకటే సేమ్ శారీస్ తీసుకున్నా ఓకే.
Okay okay okay
are else ఇలా డిఫరెంట్ గా మీరు చూసుకున్నా ఓకే, అంటే మీ ఇష్టం, అవైలబిలిటీ ఉన్నాయి.
ఓకే, మనకి సేమ్ ప్యాటర్న్స్ లో కూడా కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయా? ఓకే, ఒకసారి కలర్స్ చూపించరా మా వ్యూవర్స్ కోసం?
వీటిలో కలర్స్ ఇవి
ఓకే
మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ అనమాట.
okay
మీ నెక్స్ట్ నేను చూపించే అన్ని ప్యాటర్న్స్ అన్ని మారుతూ ఉంటాయి, కలర్స్ మారుతూ ఉంటాయి.
okay,
సో మేము చూపించే వాటిలో ఖచ్చితంగా 4 శారీస్ అయితే మీరు పర్చేస్ చేయాలండి.
4 శారీస్ ఎంత పడతాయి మేడం ఇవి?
4 శారీస్ 1000 రూపీస్, 1000 రూపీస్.
4 శారీస్ వచ్చేసి 1000 రూపీస్ ఓన్లీ.
ఇవి ప్యాటర్న్ మారుతున్నాయి, కొంచెం డిఫరెంట్ అనమాట.
ఓకే ఓకే, ఇది ఇదే సేమ్ ప్యాటర్న్ లో లీఫ్ ప్యాటర్న్ లో వచ్చేసి 6 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి.
6 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే ఓకే అండి.
ఇవి నెక్స్ట్, ఇవి any 4 sarees 1000 rupees, extra shipping plus extra shipping.
Any 4 saris 1000 rupees only. Okay okay, plus shipping.
ఇవన్నీ ఇది డిఫరెంట్ ప్యాటర్న్ అనమాట. ఇవి కూడా విత్ బ్లౌజెస్ అండి, సేమ్ ఫ్లోరల్ వస్తుంది కంప్లీట్,
ఓకే అండి, ఇవన్నీ ఫ్లోరల్ వస్తాయి, ఇదేమో లీఫీ డిజైన్ వస్తుందండి. మీకు కావాల్సి వస్తే మాత్రం చక్కగా స్క్రీన్ మీద మార్క్ చేసి మీ స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే మేడం వాళ్ళు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. శారీ అన్ని కూడా తీసి చూపిస్తారు చక్కగా. ఓకే, అన్ని కూడా లైట్ పేస్టల్ కలర్స్ ఉన్నాయి.
లైట్ కలర్స్ అవన్నీ.
యా, ఇప్పుడు లైట్ కలర్స్ చాలా మంది లైక్ చేస్తున్నారు, చాలా బాగుంటుంది.
ఇవి ఫ్రాక్ కుట్టుకున్నా చాలా బాగుంటాయండి. స్టిచ్చింగ్ చేస్తే చాలా బాగుంటాయి ఇవి ఫ్రాక్స్ కి.
ఓకే,
చిన్న పిల్లలకి కానీ ఈ మధ్య అందరూ ట్రెండింగ్ గా ఫ్రాక్స్ వేసుకుంటున్నారు కాబట్టి సో ఫ్రాక్స్ మోడల్స్ కూడా చాలా బాగుంటాయి ఇవి.
అవును. ఓకే, చూసారు కదండి, ఇలా లీఫీ డిజైన్స్ లో ఒక 6 కలర్స్ ఉన్నాయి.
ఇవన్నీ డిఫరెంట్ కలర్, 6 కలర్స్ ఉన్నాయి,
నెక్స్ట్ వచ్చేసి ఫ్లవర్ మోడల్స్ లో కూడా 6 కలర్స్ ఉన్నాయి సేమ్ ప్యాటర్న్ లో.
Same pattern.
Okay, and next pattern.
ఇవి ఇంకొకటి డిఫరెంట్ లెరియా జిగ్జాగ్ వస్తుంది, జిగ్జాగ్ లైన్స్ వస్తాయి.
Okay, zigzag lines వస్తాయి. ఓకే
ఇవి కూడా కలర్ ప్యాటర్న్స్ ఉన్నాయి.
ఓకే
ఇవి కూడా ఇట్లా వస్తాయి ప్యాటర్న్స్. నెక్స్ట్ ఇవి కలర్స్ అన్నమాట వీటిల్లో. ఇవి కూడా 6 కలర్స్ అవైలబిలిటీ ఉంటాయి.
ఓకే, జిగ్జాగ్ డిజైన్స్ లో కూడా 6 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయి. మీకు ఏ శారీస్ కావాలన్నా కూడా సింగిల్ మాత్రం అడగండి, ఖచ్చితంగా 4 శారీస్ ఏ డిజైన్ లో అయినా కూడా 4 శారీస్ అయితే తీసుకోవచ్చు.
సింగిల్ 4 శారీస్ ఖచ్చితంగా 4 శారీస్.
4 శారీస్ వచ్చేసి ఓన్లీ ఫర్ రూపీస్ 1000.
ఇవి ఇంకా ఎక్కువ కలర్స్ వచ్చినాయి వీటిల్లో.
ఓకే, 4 8 ఉన్నట్టున్నాయండి.
8 ఉన్నాయి దాదాపుగా,
యా, జిగ్జాగ్ లైన్స్ ఉన్న దాంట్లో అయితే 8 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి.
8 ఉన్నాయి, 8 కలర్స్ ఉన్నాయి.
ఒకసారి మీరు కలర్స్ కూడా చూసేసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఓకే అండి.
ఇందాక చూపించిన ప్యాటర్న్స్ లోనే ఇవి డిఫరెంట్ ఫ్లోరల్ వస్తాయండి. ఇవి కంప్లీట్ ఫ్లవర్ డిజైన్ వస్తుంది మీకు.
ఓకే ఓకే, డిజిటల్ ప్రింటెడ్ ఫ్లవర్స్ లా ఉంటాయి.
కొంచెం బార్డర్ కూడా వేరియేషన్ ఉండడం కోసం డిఫరెంట్ కలర్ ప్యాటర్న్ అనేది వస్తుంది. దీంట్లో dark Combination వస్తుంటది.
Okay, light with dark combination.
వీటిలో కలర్స్ వచ్చేసరికి ఇట్లా వస్తాయి.
వా, okay, navy blue, trending violet.
Trending violet, ఇవి గ్రీన్ వస్తుంది, డార్క్ గ్రీన్ వస్తుంది.
Okay, dark green. చూస్తున్నారు కదండి, శారీ అంతా డార్క్ గా ఉంటుంది, బార్డర్ వచ్చేసి లైట్ కలర్ ఉంటుంది, కాంట్రాస్టింగ్.
అది విత్ కాంట్రాస్ట్ ఫ్లవర్స్ అన్నమాట. విత్ కాంట్రాస్ట్ కలర్స్ వచ్చినాయి ఇవి ఫ్లవర్స్ కి.
యా, ఓకే
సో వాటి వల్ల చాలా బాగుంటాయి ఈ సారీస్, కట్టుకున్న ఫాలింగ్ బాగుంటాయి.
ఓకే, కట్టుకున్నా కూడా ఫాలింగ్ ఫాలింగ్ గా చాలా బాగుంటాయి.
ఇవి కూడా కాస్ట్ అంతేనండి, 1000కి ఎనీ 4.
ఓకే, 1000 రూపీస్ కి 4. ఓకే అండి, చూస్తున్నారు కదండి, ప్రతి శారీస్ కూడా కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి. కొత్త కలెక్షన్స్ అయితే వచ్చేసారు లక్ష్మీ శారీస్ గుంటూరు. ఓకే, ఇందులో వచ్చేసి 8 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి.
ఇవి కలర్స్, ఇంకా వీటిలో కలర్స్ ఇవి
ఓకే అండి, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఒకవేళ మీకు మేము చూపించే కలెక్షన్స్ లో ఏది నచ్చినా కూడా చక్కగా ఇలా సర్కిల్ చేయండి, మార్క్ చేసుకొని స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి ఫ్రెండ్స్. శారీస్ అన్ని చాలా బాగున్నాయి. ఈ శారీస్ కూడా ఓన్లీ ఫర్ రూపీస్ 1000 రూపీస్కి 4 saris.
4 శారీస్.
Okay
ఇందాక నేను చూపించిన మెటీరియల్ సేమ్, ఇవి డిఫరెంట్ ప్యాటర్న్ అండి.
okay
ఇది కూడా మీరు చూస్తే కనుక శారీ బార్డర్ అంతా ఒకటే ఉంటది, బార్డర్ కలర్ వచ్చి కొంచెం డార్క్ వస్తుంది, with contrast flower design వస్తుంది ఇదైతే.
okay, flowers వస్తాయి. ఓకే
వీటిలో కలర్ ప్యాటర్న్ వచ్చేసరికి ఇట్లా వస్తుందండి మీకు. ఇవన్నీ కూడా లైట్ డార్క్ చార్ట్ అన్నమాట.
ఓకే అండి, డార్క్ షార్టా?
కొంచెం కొన్ని డార్క్ ఉన్నాయి, కొన్ని లైట్ ఉన్నాయి.
ఓకే, కొన్ని లైట్ ఉన్నాయి. ఓకే
సో కింద బార్డర్ కనిపించడం కోసం అనేది బార్డర్ అనేది మీకు డార్క్ గా కనిపించడం అనేది జరుగుతుంది వీటిల్లో.
ఓకే,
ఇది గ్రీన్.
ఓకే,
మీరు ఫ్లవర్స్ చూస్తే కనుక కాంట్రాస్ట్ వచ్చినాయండి, సెల్ఫ్ అయితే రాలేదు.
చాలా బాగుంటాయి అన్నమాట.
సో మీకు కట్టుకుంటే చాలా బాగుంటాయి ఇవి.
ఓకే,
డైలీ వేర్ పర్పస్ కింద కూడా చాలా బాగుంటాయండి. కంప్లీట్ వాషబుల్ కాబట్టి ఏ భయము లేదు.
అవును. ఓకే, ప్రతి కలెక్షన్స్ లో కూడా 1000 రూపీస్కి 4 ఇవి కూడా.
ఇవి కూడా 1000 రూపీస్ కి 4, 1000 రూపీస్ కి 4 ఇవి.
ఓకే, చాలా రీజనబుల్ కాస్ట్.
ఈ ఆఫర్స్ మేమేనండి ఇస్తుంది ప్రెసెంట్.
అవును, చాలా బాగున్నాయండి శారీస్ అన్ని కూడా చాలా బాగున్నాయి. That with blouse saris అండి.
With blouses, with blouse.
okay
ఇవి వీటిలో ఈ కలర్స్ అండి ఇవి.
ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి
ఇది ఇంకా డిఫరెంట్ ప్యాటర్న్ వస్తుంది మీకు.
ఓకే,
డిఫరెంట్ ప్యాటర్న్ లో ఇట్లా వస్తాయి అనమాట.
చెక్స్ వస్తాయి శారీ అంతా.
చెక్స్, శారీ అంతా చెక్స్ వస్తాయి.
ఓకే, ఇవి అందులో అన్ని light pastel colours ఉన్నాయి.
light Pastel colours.
Okay ఓకే, ఈ శారీస్ కాస్ట్ ఎంత పడతాయి మేడం?
వీటిలో చెక్స్ ఇట్లా వస్తాయి. కింద బార్డర్ కూడా ఇది కూడా 1000 కి 4 శారీస్ అండి.
1000 రూపీస్కి 4.
ఇది కూడా 1000 కి రూపీస్ కి 4.
ఓకే, చాలా రీజనబుల్ కాస్ట్.
చాయిసెస్ కస్టమర్స్ అండి, చాయిస్ వాళ్ళదే.
కస్టమర్స్. ఓకే, ఏది కావాలన్నా కూడా 4 తీసుకోవచ్చు.
ఇంకా మీకు 4 తీసుకోవాల్సిందే.
ఓకే, అందులో ఒకటి, అందులో ఒకటి, అందులో ఒకటి, అలా 4 పిక్ చేసుకోవచ్చు.
ఎలా పిక్ చేసుకున్నా పర్లేదు. 1000 రూపీస్ కి 4.
1000 రూపీస్కి 4 ఇస్తారు. ఓకే
ఇవి ఇంకా ఇవన్నీ కొంచెం లైట్ కలర్స్.
ఓకే,
ఇవన్నీ విత్ కంప్లీట్ బ్లౌజెస్ అని అనొచ్చా.
అసలు క్వాలిటీ చాలా బాగుందండి. క్వాలిటీ చాలా సాఫ్ట్ గా ఉంది, చాలా కంఫర్ట్ ఉంటుంది.
ఇవన్నీ కంప్లీట్ ఇలా అన్నమాట.
ఓకే
ఓకే, ఇప్పుడు వరకు అయితే మీకు అన్ని శారీస్ చూపించాం కదండి.
okay
ఇప్పుడు నేను డ్రెస్ మెటీరియల్ చూపిస్తాను. సో కొంచెం ఆఫర్ ప్రైజెస్ లోనే ఉన్న డ్రెస్ మెటీరియల్స్ అని చూపిస్తూ ఉంటాను మీకు.
ఓకే,
ఇవి కూడా ఎట్లా అంటే కాస్ట్ 1200 అండి. 1200కి any three 1200.
3 dress materials వచ్చేసి 1200 rupees only. Wow.
Choice is customers అండి. నేను ఇప్పుడే చెప్తున్నాను, చాయిస్ నేను చూపించే డ్రెస్ మెటీరియల్స్
Okay, first ప్రిఫరెన్స్ ఎప్పుడు కూడా మన కస్టమర్స్ కే ఇస్తారనమాట లక్ష్మీ శారీస్ వాళ్ళు.
కస్టమర్స్ కి ఇవ్వాల్సిందే కదా మేడం, అందుకని.
ఓకే
సో నేను చూపించే ఏ డ్రెస్ మెటీరియల్ అయినా మీరు చూస్ చేసుకోండి.
okay, 1200 rupees only.
1200. Single pieces అయితే లేవు మేడం, సింగిల్ pieces రావు, 3 తీసుకోవాలన్నమాట.
Okay, ఖచ్చితంగా 3 తీసుకోవాలా. ఓకే,
ఇది వచ్చేసరికి మస్లిన్ వస్తుంది మీకు, మస్లిన్ మెటీరియల్
మస్లిన్ మెటీరియల్ అండి. ఓకే, చాలా సాఫ్ట్ గా ఉంది, లేస్ వర్క్ వస్తుంది, trending V neck cut work.
complete. ఇదంతా కట్ వర్క్ వస్తుంది. ఇక flower కింద కూడా మీరు చూస్తే కనుక డ్రెస్ కి మొత్తం బార్డర్ కూడా లేస్ వర్క్ వచ్చింది.
Okay ఓకే
ఇంకా కింద ప్యాంట్ వచ్చేసరికి మీకు ఇట్లా ప్లెయిన్ వస్తుందండి,
ఓకే, మంచి పార్టీ వేర్ లుక్ వస్తుంది, classy and rich look.
party wear look.
Okay
మీకు ఇలా దుపట్టా వచ్చేసరికి ఇట్లా వస్తుంది అనమాట, డిఫరెంట్ గా డిజైనర్ దుపట్టా వస్తుంది.
ఓకే, wow.
Complete Lay's వచ్చేసి ఇట్లా వస్తుంది అనమాట దుపట్టా అనేది.
Okay okay అండి. ఓకే
సో వీటిలో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి,
ఓకే, ఇందులో ఎన్ని కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి మేడం?
3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి.
ఓకే
ఇదిగోండి ఇలా 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది ఒక కలర్.
ఓకే అండి, light pastel colours.
ఇవన్నీ light pastel colours, light pastel colours.
Okay
ఈ కలర్, ఈ డ్రెస్ మెటీరియల్స్ లో ఈ కలర్ అన్నమాట.
ఓకే.
ఇంకా నెక్స్ట్ ఏంటంటే ప్యాటర్న్ మారుతుంది.
Okay, full heavy party wear.
Complete party wear, complete party wear వస్తాయి ఇవి.
Complete. Okay ఓకే.
మీకు ఇది ఇంకా డ్రెస్ మెటీరియల్ మొత్తం ఇట్లా ఉంటది అనమాట.
మెటీరియల్ ఏమొస్తుంది మేడం? ఇది కాటన్ వస్తుందా, మస్లిన్?
ఇది మస్లిన్ వస్తుంది, చందేరి వస్తుంది, ఇదేమో చందేరి వస్తుంది.
ఓకే, చందేరి. ఓకే,
కంప్లీట్ డ్రెస్ అంతా కూడా మీకు ఇట్లా వర్క్ వస్తుంటది.
వర్క్ వస్తుంది. ఓకే, లైట్ పేస్టల్ కలర్ అండి, చాలా బాగున్నాయి.
ప్యాంట్ అనేది కాంపౌండ్ లైట్ పేస్టల్.
మంచి క్లాస్ గా ఉంటాయి వేసుకున్నా కూడా చాలా బాగుంది.
దుపట్టా వచ్చేసరికి మీకు ఇట్లా వస్తుంది అనమాట.
ఓకే, checks dupatta.
వీటిలో కూడా చెక్స్ వస్తుంది, చెక్స్ దుపట్టా. వీటిలో వచ్చేసరికి కలర్ ప్యాటర్న్ ఇవి
ఓకే, 3 కూడా light pastel colours అండి.
light pastel కలర్స్.
ఏది కావాలన్నా కూడా చక్కగా 3 తీసుకోండి. 3 అయితే 1200 రూపీస్ ఓన్లీ.
ఇది కూడా మస్లిన్ వస్తుంది మెటీరియల్, సేమ్ బ్రాసో వస్తుంది.
ఓకే
బ్రాసో వచ్చి మీకు ఇట్లా వస్తుంది అనమాట, మ్యాంగో design.
okay,
మీకు దుపట్టా వచ్చేసరికి ఇట్లా వస్తుంది, ప్లెయిన్ వస్తుంది With border.
plain dupatta. Okay అండి, ఇందులో కూడా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి.
వీటిలో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే
వీటిలో వచ్చేసరికి కలర్స్ ఇట్లా వస్తాయి, light Pastel colours.
ఓకే, అన్ని light pastel colours. Yeah, okay అండి. ఓకే,
అది ఇవి వచ్చేసరికి టిష్యూ ఆర్గంజా 1200కి 3 ఏలిపి ఏదైనా కానివ్వండి.
ఈ డ్రెస్ మెటీరియల్స్ కూడా 1200 రూపీస్ కి 3. ఏది కావాలన్నా పిక్ చేసుకోవచ్చు మనం. Okay, and next one.
ఇవి వచ్చేసరికి టిష్యూ ఆర్గంజా అండి.
Okay
మీకు డ్రెస్ మెటీరియల్ మొత్తం చూస్తే కనుక కంప్లీట్ థ్రెడ్ వీవింగ్ అనేది వస్తుంటది, నెక్ పార్ట్ మొత్తం.
ఓకే,
ఇంకా దుపట్టా వచ్చేసరికి ఇట్లా కింద బార్డర్ కూడా ఇట్లా వస్తుంది అనమాట.
డ్రెస్ కి కింద బార్డర్ వస్తుంది.
ప్యాంట్ అనేది ప్లెయిన్ వస్తుంది వీటికి.
ఓకే, మంచి లైట్ వెయిట్ డ్రెస్ మెటీరియల్, చాలా బాగుంది.
దుపట్టా వచ్చేసరికి మీకు ఇట్లా వస్తుంది. దుపట్టా వచ్చేసరికి కంప్లీట్ ఇలా వస్తుంది అనమాట. కట్ work వచ్చి మొత్తం థ్రెడ్ వర్క్ అనేది వస్తుంది మీకు కాంట్రాస్ట్ కలర్స్ తో, multi Colours వస్తుంది.
Okay okay, multi colour flowers. Okay, organza dupatta super గా ఉంటుంది.
ఇది పార్టీ వేర్ కి చాలా బాగుంటాయండి.
ఓకే, ఇది కూడా 1200 రూపీస్ కి 3.
3 ఇప్పుడు నేను చూపించే మెటీరియల్స్ ఎట్లా చూస్ చేసుకున్నా పర్లేదు మేడం, ఏవైనా 3 తీసుకోవాలి మీరు.
వా, ఓకే ఓకే
ఏవైనా 3 తీసుకుంటే మీకు అప్పుడు ఆఫర్ అప్లికబుల్ అవుతుంది.
ఓకే, 3.
1200కి ఎనీ 3 చాయిస్ కస్టమర్స్ది.
ఓకే అండి, చూస్తున్నారు కదా, ప్రతి ఒక్కటి కూడా చాలా బాగున్నాయి. అండ్ నెక్స్ట్ ఏం చూపిపోతున్నారండి?
ఇది వచ్చేసరికి స్లబ్ కాటన్ మెటీరియల్స్ అండి, డ్రెస్ material ఇది కూడా.
Okay okay,
ఇదంతా మీరు చూస్తే కనుక మొత్తం థ్రెడ్ వీవింగ్ వస్తుంది, థ్రెడ్ వర్క్.
thread work. ఓకే
ఇది నెక్ పార్ట్ వస్తుంది ఇదంతా. ఇంకా dress కూడా కంప్లీట్ ఈ ఫ్లవర్ డిజైన్ అనేది వస్తుంది మీకు.
okay ఓకే అండి,
దీనికి దుప్పట్టా వచ్చేసరికి ఇట్లా వస్తుంది మేడం.
హైలైటింగ్ వచ్చేసి దుపట్టా.
హైలైట్ ఏంటంటే షిఫాన్ దుపట్టా వస్తుంది మల్టీ కలర్ ఫ్లవర్స్ తో.
యా, షిఫాన్. ఓకే, దుపట్టా మీద ఫ్లవర్స్ వచ్చేసి printed flowers.
దుపట్టా అనేది కామన్ ఫ్లవర్స్ వస్తాయి, Printed flowers.
Okay, వీళ్ళకి మన వ్యూవర్స్ కి సబ్స్క్రైబర్స్ కి క్లారిటీగా చెప్తే మంచిది కదా అని నేను క్లారిటీ ఇస్తున్నాను.
ఇంకా ఓకే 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 మేడం, ఇట్లా అనమాట.
ఓకే, యా, బ్లాక్ వస్తుంది.
ప్యాంట్ వచ్చేసరికి సేమ్ కలర్ వస్తుందండి, సెల్ఫ్ వస్తుంది.
ఓకే
వీటిలో కలర్ ప్యాటర్న్స్ ఇట్లా వస్తాయండి.
ఓకే అండి,
ఇది ఒకటి బ్లాక్, దీనికి డిజైన్ మారుతుందండి.
ఓకే అండి.
కంప్లీట్ నెక్ దగ్గర డిజైన్ ఒకటి మారుతుంది.
ఓకే, ఇవి కూడా అంతేనండి, 1200కి 3.
వీటిలో కంప్లీట్ 1200కి 3.
ఇవే తీసుకోవాలని ఏం లేదండి, మేము ఏ dress materials చూపించినా అన్ని దాంట్లో మీరు చూస్ చేసుకోవచ్చు.
ఏం లేదు, అంటే చాయిస్ వాళ్ళదే మేడం. అంతే, చూస్ చేసుకోవచ్చు.
3 తీసుకుంటే 1200 rupees plus shipping.
అయితే అన్నిట్లో Plus shipping. ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీరు చూస్ చేసుకున్నా పర్లేదు మేడం, ఎట్లా అయినా పర్లేదు.
Okay ఓకే అండి.
అంటే చాయిస్ వాళ్ళకే ఇవ్వాలి కాబట్టి సో వాళ్ళకే ఇస్తాం మేము కస్టమర్.
అండ్ నెక్స్ట్ ఏం చూపిపోతున్నారు?
ఇవి కాటన్ మెటీరియల్స్ అండి, pure cotton materials with bandhani print with mirror work.
Pure cotton. Okay
మీరు చూస్తే కనుక చిన్న చిన్న మిర్రర్ వర్క్స్ వస్తున్నాయి dress కూడా.
okay, original mirror work. Yeah,
ఇది వచ్చేసరికి ప్యాంట్ వస్తుంది అనమాట.
ఓకే అండి.
ప్యాంట్ ప్లెయిన్ వస్తుంది, దుపట్టా ఇట్లా వస్తుంది అనమాట with white and yellow combination.
okay okay, మెటీరియల్స్ కూడా సైజ్ చాలా పెద్దగానే ఉంటుంది కదా, ఎవరికైనా వస్తాయి.
వీటిలో కలర్ ప్యాటర్న్ వచ్చేసరికి ఇట్లా పెద్దగానే ఉంటుంది.
ఓకే అండి. అందులో కూడా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి.
కలర్స్ ఎన్ని అవైలబుల్ ఉన్నాయి. ఇది రెడ్ వస్తుంది, రెడ్కి వైట్ వస్తుంది అనమాట.
ఓకే, navy blue, navy blue with white combination.
ఇది ఒకటి blue, navy blue white combination.
Okay
వీటిల్లోనే ఇంకా డిఫరెంట్ ప్యాటర్న్ కావాలి అనుకున్న వాళ్ళకి ఇట్లా అన్నమాట. రెడ్ వస్తుంది డ్రెస్ అంతా కూడా, red and white వస్తుంది.
okay ఓకే అండి.
సో మీరు నెక్ పార్ట్ చూసేసరికి ఇట్లా వస్తుంది అనమాట, ఫ్లవర్స్ వస్తాయి.
Okay, pure cotton, quality super.
వీటి pure cotton, complete cotton అండి ఇవి.
ఇవి కూడా అంతే అండి, 1200 రూపీస్కి 3 వస్తాయి.
1200కి 3. ఇది వచ్చేసరికి బాటమ్ వస్తుందండి.
ఓకే, pure కాటన్ దుపట్టా, మొత్తం కంప్లీట్ కాటన్ సెట్స్.
ఇది వచ్చేసరికి దుపట్టా. ఇది అది ఇది ఒకటి వీటిలో ప్యాటర్న్స్ ఇవి.
ఓకే ఓకే అండి.
ఇవన్నీ ఇలా కలర్స్ అన్నమాట.
ఓకే
ఇది కూడా సేమ్ డ్రెస్ మెటీరియల్ మొత్తం ఒకటే సెల్ఫ్ వస్తుంది మొత్తం.
ఓకే, కాంట్రాస్టింగ్ వద్దు అనుకునే వాళ్ళకి సెల్ఫ్ కావాలని ఇష్టం ఉంటుంది చాలా మందికి, వాళ్ళ కోసం సెల్ఫ్ వస్తుంది.
సెల్ఫ్ కావాలనుకున్న వాళ్ళకి మొత్తం ఇలా సెల్ఫ్ వస్తుంది అనమాట.
ఓకే ఓకే
వీటిలో కలర్స్ అండి ఇవి 3 కలర్స్, ఇలా 3 కలర్స్ వస్తాయి.
ఓకే అండి. ఓకే
నెక్స్ట్ ఇంక ఇవి ఒక మెటీరియల్ అండి.
ఓకే
సేమ్ నెక్ వర్క్ వచ్చేసరికి మొత్తం డిజైన్ వస్తుంది.
ఓకే, అసలు డైలీ వేర్ పర్పస్కి అయితే చాలా కంఫర్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా.
దుప్పట్టా వచ్చేసరికి ఇట్లా వస్తుంది. డైలీ వేర్ అండి, డైలీ వేర్కి చాలా బాగుంటాయి ఇవి.
ఓకే ఓకే అండి.
ఇట్లా వస్తాయి అన్నమాట. వీటిలో కలర్స్ వచ్చేసరికి ఇట్లా yellow, blue, pink.
కలర్స్ వచ్చి okay, yellow, blue, pink. Okay,
Leheriya design అని చెప్తూ ఉంటారు తెలుసా మేడం?
అవును, లెహరియా ప్యాటర్న్ లో కూడా ఉన్నాయి dress materials లో, multi colours, complete leheriya.
లెహరియా ప్యాటర్న్ ఇట్లా ఉంటాయి అన్నమాట material, multi colour with mirror work.
Okay, neck yoke part మొత్తం వచ్చేసి ఇలా వర్క్ వస్తుంది మిర్రర్ తో.
Neck వచ్చేసరికి neck part వర్క్ వస్తుందండి.
ఓకే,
ఇవి కూడా 3. ఇన్ కేస్ ట్విన్సెస్ ఉన్నారు, 2 డ్రెస్సెస్ కావాలి అని అన్నా అవైలబిలిటీ ఉన్నాయండి మేడం.
యా,
ఇవి ఇట్లా ఇవి 3 కాంబోస్ కింద కావాలన్నా తీసుకోవచ్చు.
ఓకే, ఎవరైనా సరే సిస్టర్స్ కాంబోస్ కింద కావాలన్నా కూడా చక్కగా తీసుకోవచ్చు. ఓకే అండి.
ఇవి ఇలా అన్నమాట.
ఓకే
ఇది కూడా మీరు ఎట్లా చూస్ చేసుకున్నా ఎనీ 3 1200 అండి.
ఓకే, ఎన్ని 3 1200. ఇప్పుడు మేము చూపించిన dress materials ప్రతి ఒక్క దాంట్లో ఒక్కొక్కటి ఏదైనా పిక్ చేసుకోండి, 3 మాత్రం ఖచ్చితంగా తీసుకోండి, 1200 రూపీస్ ఓన్లీ.
ప్రతి ఒక్కటి దాంట్లో ఇవి వచ్చేసరికి బాందిని.
ఓకే, ఇప్పుడు బాందిని చాలా ట్రెండింగ్ లో ఉన్నట్టుంది, చాలా ట్రెండింగ్.
బాందిని డ్రెస్ trending అండి. ఇదంతా కంప్లీట్ ఊల్ వర్క్ వస్తుంది అనమాట, ఊల్ థ్రెడ్ వర్కింగ్.
ఓకే, చూస్తున్నారు కదండి, ఈ ప్రింట్ మీద ఉలెన్ వర్క్ అయితే వస్తుంది. ఓకే
ప్యాంట్ వచ్చేసరికి ఇది ఇట్లా వస్తుంది మీకు విత్ బాందిని ప్రింట్.
ఓకే అండి. ఓకే,
దుపట్టా వచ్చేసరికి కూడా సేమ్ ఇట్లానే వస్తుంది అనమాట. ఇవి Complete cotton dress materials అండి.
cotton dupatta. ఓకే,
మీకు ఎటువంటి భయం లేదు, చాలా బాగుంటాయి ఇవి కూడా. కంప్లీట్ చాలా కంఫర్ట్ ఉంటాయి ఇవి.
కంఫర్ట్ ఉంటాయి చక్కగా. ఓకే
వీటిలో కలర్స్ ఇవి.
ఓకే అండి.
ఇది వచ్చేసరికి బ్లూ వస్తుంది అనమాట ప్యాంట్.
ఓకే,
ఇది ఇంకో different pattern navy.
navy blue madam, అది black with red combination.
ఇది black కి red Combination. మీకు కిందకి వచ్చేసరికి ఇట్లా వస్తుంది డ్రెస్ కి బార్డర్, దామన్ పార్ట్ ఇట్లా వస్తుంది అనమాట.
Okay, border వచ్చేసి పింక్ వస్తుంది, దామన్ పార్ట్. ఓకే అండి, కంప్లీట్ కాటన్ లోనే వేరే ప్యాటర్న్ డిజైన్ అయితే చేంజ్ అవుతుందండి, అవి కూడా చూద్దాము. ఓకే ఓకే, పెద్ద పెద్ద ఫ్లవర్స్ వస్తాయి,
ఇట్లా వస్తుంది అనమాట విత్ స్టోన్, పెద్ద ఫ్లవర్స్ వస్తాయి. అలాగే మీకు చూస్తూ ఉంటే కనుక ఇవన్నీ గోల్డ్ స్టోన్ కుందన్ వర్క్ వచ్చింది అనమాట.
కుందన్స్ ఉంటాయి. Yeah,
దుపట్టా వచ్చేసరికి కంప్లీట్ కాటన్ వస్తుంది.
okay
pant కూడా కాటనే వస్తుంది, విత్ నార్మల్ గా ఉంటది అనమాట ప్యాంట్ ఇట్లా.
okay okay okay.
ఇవన్నీ muslin cotton, muslin cotton same.
And next same దాంట్లోనే muslin cotton. Okay
ఇది డిఫరెంట్, ఇందాక మీకు చూపించిన ప్యాటర్న్స్ లోనే different colours, Green grey.
okay, green grey. Okay
వీటిలో కలర్స్ ఇట్లా వస్తాయి అనమాట.
okay, and pink, 3 colours available.
Pink complete cotton Dupatta వస్తాయండి ఇవన్నీ.
ఓకే
ఇది వచ్చేసరికి ఇది షిఫాన్ దుపట్టా వస్తుంది అనమాట.
okay, cotton dress material కి షిఫాన్ దుపట్టా వస్తుంది.
మీకు దుపట్టా వచ్చేసరికి ఇట్లా వస్తుంది, షిఫాన్ దుపట్టా వస్తుంది.
ఓకే
ఇది మీరు చూస్తే కనుక ఇవన్నీ ఫ్లవర్ డిజైన్స్ వస్తాయి విత్ ప్రింటెడ్.
ఓకే అండి. ఓకే, not వస్తుంది, knot work, thread knot with sequence work.
ఇవి not design, thread knots వస్తాయి, not work, sequence work ఉంది.
ఓకే, ఇందులో కూడా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి.
కలర్స్ ఉన్నాయండి, ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ అన్నమాట. ఇది కూడా not with kundan వస్తుంది విత్ చెమ్కి.
ఓకే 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 అండి.
ఇవన్నీ మస్లిన్ దుపట్టా వస్తాయండి ఇట్లా.
ఓకే,
ఇవి కూడా ఇది చాలా బాగున్నాయండి.
క్వాలిటీ అసలు క్వాలిటీ వైజ్ అసలు మనం చూడక్కర్లేదండి. లక్ష్మీ శారీస్ లో చాలా బాగున్నాయి, ఏది టచ్ చేసినా కూడా క్వాలిటీ అయితే చాలా సాఫ్ట్ గా ఉన్నాయి, చాలా బాగున్నాయి, ప్రతి ఒక్కళ్ళకి నచ్చేస్తాయి. That light pastel colours కావాలన్నా ఉన్నాయి, డార్క్ కలర్స్ కావాలన్నా ఉన్నాయి, బాగుంటాయి.
డార్క్ కలర్స్ కావాలనుకుంటే ఎవరికైనా బాగుండేది అనమాట అండి.
ఇందులో ఈ డ్రెస్ మెటీరియల్స్ లో మీకు ఏది నచ్చినా కూడా చక్కగా స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్ కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఎన్ని 3 1200 రూపీస్ only.
1200 అండి. ఇది మీరు ఎలా చూస్ చేసుకున్నా పర్లేదు, చాయిస్ కస్టమర్స్కి వదిలేస్తున్నాం అండి.
Okay అండి. ఓకే
సో మీరు ఎలా చూస్ చేసుకున్నా ఎనీ త్రీ ఖచ్చితంగా త్రీ అయితే చేసుకోవాల్సిందే.
ఓకే ఓకే
సో that choice మీకు కాబట్టి మీరు ఎలా చూస్ ఒక్కటొక్కటి చూస్ చేసుకున్నా బాగుంటాయండి మీకు డ్రెస్సెస్ అయినా అవునండి.
ఓకే, శారీస్ అయినా డ్రెస్సెస్ అయినా ఏదైనా కూడా అంతే.
Okay, please like, share and subscribe to my Choice Trends and Vlogs. Thank you అండి.
Thank you so much అండి.
Thank you.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీ అందరికీ చాలా బాగా నచ్చింది అనుకుంటున్నాను. ఇలాగే మీరు సపోర్ట్ చేస్తే కనుక నెక్స్ట్ వీడియోస్లో ఇంకా మంచి మంచి వ్లాగ్స్ అయితే రాబోతున్నాయి గుంటూరు లక్ష్మీ శారీస్ నుంచి. మీ సపోర్ట్ నాకు చాలా చాలా అవసరం అండి. అప్కమింగ్ వీడియోస్ అయితే నేను చూపిబోతున్నాను. లేటెస్ట్ trending కాటన్ శారీస్, అలాగే ఫ్యాన్సీ వేర్ శారీస్ అవన్నీ కూడా ఆఫర్లో అయితే ఉన్నాయి. చాలా బాగున్నాయి, చాలా రీజనబుల్ కాస్ట్లోనే ఉన్నాయి. ప్రతి ఒక్కళ్ళు నచ్చితే చక్కగా ఆన్లైన్ షాపింగ్ చేసేసేయండి, లేదంటే డైరెక్ట్గా స్టోర్ని అయితే విజిట్ చేయండి. Please like, share and subscribe. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు.